సార్, నాకు ఫిరోజ్ భాయ్ అంటే చాలా ఇష్టం. బట్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో ఉన్న ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగబోతున్నాను. ఇక్కడ నాంపల్లిలో ఫిరోజ్ ఖాన్ ఎంఐఎం మీద, ఆ, అసదుద్దీన్ మీద ఫైట్ చేస్తాడు. కానీ ఎక్కడో ఆ, రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి గారు అక్బరుద్దీన్తో ఫోటో, మీరు ఇక్కడ యుద్ధానికి దిగితే ఆయన అక్కడ ఆయనతో వాళ్ళతో ఫోటోలు దిగుతున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఎంఐఎం కావాలా, అవసరం ఉందా అని ప్రజల్లో ఒక ఒక భావన ఉంది. దీని గురించి మీరు ఏం చెప్తారు?
నో నో అది ఒక మూసీ ప్రాజెక్ట్, ఒక రెవల్యూషన్ తీసుకువస్తుంది ఆ ప్రాజెక్ట్.
ఉమ్. ఉమ్.
సో అది ఫార్టీ టూ కిలోమీటర్స్ ప్రాజెక్ట్. అది ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ దాకా ఎండ్ అవుతుంది, ఎక్కడ కార్వాన్.
సార్.
ఆ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది కేటీఆర్.
ఉమ్.
ఇప్పుడు దానికి క్లోజ్ చేయాలి, అది ఒక హిస్టరీ అవుతుంది.
ఉమ్.
సో ఆ మొత్తం కాన్స్టిట్యుయెన్సీ ఫార్టీ టూ కిలోమీటర్స్లో థర్టీ కిలోమీటర్స్ ఈ లంగా ఫెలోస్ కాన్స్టిట్యుయెన్సీస్.
ఓకే.
సో రేవంత్ రెడ్డి కూడా మైండ్ సెట్తో జబర్దస్త్ చాణక్య మైండ్ సెట్ అంటారు, దెబ్బ.
ఉమ్. ఉమ్.
రేవంత్ రెడ్డి ఎంఐఎంకి పెట్టుకోడు, ఎందుకంటే రేవంత్ రెడ్డికి తెలుసు Rahul Gandhi dead against,
అవును. ఎంఐఎంకి Rahul Gandhi dead against.
dead against.
Okay
Asaduddin అంటే లంగా ఫెలో ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అని చెప్తాడు రాహుల్ Gandhi.
okay okay ఓకే
నా ముందునే రెండుసార్లు చెప్పినాడు, భారత్ జోడో యాత్రలోనే నేను చెప్పిన, చెప్పు నువ్వు ఇలా చార్మినార్ దగ్గర వచ్చినావు కదా రాహుల్ గాంధీ, ఇలా ఆర్ఎస్ఎస్ ఏజెంట్ అని చెప్పు అని చెప్పిన.
ఉమ్. ఉమ్.
చెప్తే ఆయన ఏం చెప్పినాడు, ఫిరోజ్ ఎలక్షన్లో వస్తే చెప్తా, ఇలా నేను భారత్ జోడో యాత్ర మొదలు పెడుతున్నా, రైట్, మొహబ్బత్ కా పైగాం, ప్రేమ మెసేజ్ ఇస్తున్నా, దానిలో మనం చెప్పవద్దు.
ఓకే. చెప్పాల్సింది. ఉమ్.
ఇలా నేను డిస్క్రీట్ ఇంగ్లీష్ వర్డ్ అయినా యూజ్ చేసిన, డిస్క్రీట్ అంటే కింద కింద లెవెల్ లో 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 బేస్లో మాట్లాడతా.
ఉమ్. ఓకే.
నెక్స్ట్ టైం ఎలక్షన్లో వచ్చి చెప్తా అన్న. నా నాంపల్లిలో వచ్చినప్పుడు చెప్పినాడు కదా, అసదుద్దీన్ ఆర్ఎస్ఎస్ ఏజెంట్, లంగా బ్రోకర్, మా అమ్మ కానీ నేను కానీ చాలా నమ్మినాం, లంగా ఫెలో, వీడు బీజేపీకి ఏజెంట్, బీజేపీకి బీ టీమ్, మొత్తం ఇండియాలో తిరిగి తిరిగి మాకు పాడు చేస్తున్నాడని చెప్పినాడు రాహుల్ గాంధీ ఓపెన్గా.
ఉమ్. ఎస్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. అవును. ఉత్తరప్రదేశ్లో ఓన్లీ ఎంఐఎం వల్లే బీజేపీ గెలిచింది అక్కడ.
అదే ఎక్కడ కూడా బీజేపీ గెలుస్తుంది, ఈ లంగా ఫెలో పోతున్నాడు, వన్ టూ పర్సెంట్ ఓట్లు తీస్తున్నాడు, ఎక్కడో పాయింట్ ఫైవ్ తీస్తున్నాడు, తీసుకొని రీజనల్ పార్టీస్కి మా మెయిన్ నేషనల్ పార్టీ కాంగ్రెస్కి ధోకా చేస్తున్నాడు, బీజేపీతో డబ్బులు తీసుకుంటున్నాడు, కాంగ్రెస్ ఇక్కడ బీఆర్ఎస్తో తీసుకుంటున్నాడు.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
ఈ లంగా ఫెలో వీళ్ళకు ఎజెండా లేదు, మేనిఫెస్టో లేదు, ఏం లేదు.
ఉమ్.
దాని తర్వాత వీళ్ళ దగ్గర ఇంత డబ్బులు ఎట్లా వస్తాయి, ఈ లంగా పనులు చేస్తారు కాబట్టి. సో రేవంత్ రెడ్డి చేసింది లండన్లో ఒక master stroke, Chanakya stroke.
ఉమ్. okay.
అతనికి కూడా రేవంత్ రెడ్డికి కూడా అసదుద్దీన్ అంటే ఇష్టం లేదు.
ఉమ్.
సింపుల్.
అవునా?
ఆర్ఎస్ఎస్కి చడ్డీ, నువ్వు ఆర్ఎస్ఎస్ క్యాండిడేట్, ఆ నువ్వు లంగా దొంగ అని చెప్పినారు ఈ అక్బరుద్దీన్ అసదుద్దీన్.
ఆ. ఓకే.
రేవంత్ రెడ్డి ఇడుస్తాడు, కేసీఆర్ ముఖ్యమంత్రికేనే ఇడవడు, వీడు ఎవరు అసద్, వీడు ఎవరు అక్బర్, ఏ చిన్న పిల్లలు మా రేవంత్ రెడ్డి అన్న ముందు.
ఉమ్. ఇరవై అసద్ అసద్ అక్బర్ని ఎందుకు వదులుతాడంటారా? ఓకే.
సింపుల్.
ఉమ్.
సో లేకుంటే ఫస్ట్ కమెంట్ చేసేది నేనే, నేనే అడుగుతా రేవంత్ రెడ్డికి అన్నాకి పోయి, ఏం రేవంత్ రెడ్డి అన్న ఎలక్షన్ ముందు ఇంత మాట్లాడి ఈ దొంగలతో ఎందుకు కలుస్తున్నావా, చెప్తా, కానీ నాకు తెలుసు అది Chanakya stroke, master stroke.
ఓకే. ఉమ్. ఉమ్. హ్మ్. Okay
ఆ లంగాకి లంగా డ్రామా చేయాలి, మస్తు డ్రామా చేస్తాడు మా రేవంత్ రెడ్డి అన్న, super.
ఓకే okay Okay sir, B J P కానీ టీఆర్ఎస్ కానీ అంతకుముందు ఏదైతే ప్రొటెం స్పీకర్ విషయంలో బి ఎంఐఎం నుంచి అక్బరుద్దీన్ తీసుకొని వచ్చి ప్రొటెం స్పీకర్ కూర్చోబెట్టారు. బీజేపీ కూడా మేము అక్కడ అక్కడికి వచ్చి మేము ఆ, ప్రమాణ స్వీకారం చేయమని కూర్చున్న పరిస్థితి. అంటే ఆ,
మోస్ట్ సీనియర్ మోస్ట్ అమ్మా విను, మోస్ట్ సీనియర్ మోస్ట్కి కూర్చోపెట్టాలి.
ఓకే
లాస్ట్ టైం ముంతాజ్ ఖాన్కి కూర్చోపెట్టినారు కదా,
ఆ, అంతే అంతే తప్ప ఏ విధంగా ఉంటాయి.
that is a protocol, we cannot breach the protocol, that's all.
Okay okay Um,
So ఎంఐఎంకి కూర్చోపెడితే ఎంఐఎంకి వింటాం.
ఉమ్,
ఇలా నేను ఎంఐఎంకి మొత్తం ఎక్కడ చూస్తే మొత్తం సర్వనాశం చేస్తున్నా.
ఉమ్, ఉమ్,
ఎంఐఎంతో టైప్ ఉంటే రేవంత్ రెడ్డి ఫోన్ వస్తుంది కదా నాకు, ఎందుకు చేస్తున్నావు ఫిరోజ్ చేయకు, లేకుంటే మా పెద్ద ఆఫీసర్లకు ఫోన్ వస్తుంది కదా, మా జిహెచ్ఎంసీ కమిషనర్ కానీ మా హైదరాబాద్ కమిషనర్ కానీ, సింపుల్ లాజిక్ రైట్.
అవును ఉమ్, అవును ఓకే
ఎంఆర్ఓకి కానీ ఆర్డీఓకి కానీ కలెక్టర్ హైదరాబాద్కి కానీ ఫోన్ వస్తుంది కదా, రైట్, కొద్దిగా ఫిరోజ్ మాట వినకు అని ఏదో ఇషారా వస్తుంది కదా.
ఉమ్, అవును బట్ అలాంటిదేం లేదు.
ఏం లేదు ఇషారా, అక్కడ ఏమున్నది, ఫిరోజ్ ఏం చెప్తే అది విను, అదే ఉన్నది.
ఉమ్, ఓకే ఓకే ఫిరోజ్ ఖాన్ గారికి జ్యోతిష్యమే అని తెలుసా?
సో
రేవంత్ రెడ్డి సీఎం అవుతాడు, రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్ దగ్గర నుంచి రేవంత్ రెడ్డి సీఎం అని ఫస్ట్ మాట్లాడిన వ్యక్తి ఒకే ఒక ఫిరోజ్ ఖాన్. ఎంత ధైర్యం ఎక్కడిది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో యమా ఎమీలు ఉన్నారు, వాళ్ళందరూ మీ మీద తిరగబడతారు, ఫిరోజ్ ఖాన్ని టార్గెట్ చేస్తారు అని భయం లేదా మీకు?
నేను ఒక యోధ, నాకు నా అమ్మ ఉన్నది, నాకు నాన్న, భార్య, ఇప్పుడు పాప లేదు, పాప అనుకో.
ఆ. ఉమ్. ఉమ్.
నాకు దేశం ఇంపార్టెంట్, నా అమ్మ మీద ప్రేమ ఉన్నది, కానీ దేశం ముఖ్యం.
ఉమ్.
అట్లనే రేవంత్ రెడ్డి వస్తే కాంగ్రెస్ సేవ్ అవుతుంది.
ఉమ్.
లక్షల కార్యకర్తలు రోడ్ మీద వచ్చిన పది సంవత్సరం నుంచి మా గవర్నమెంట్ లేదు, నెత్తి మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి, డబ్బులు లేవు, ఏ స్కీమ్లు కూడా వాళ్ళకు దొరకలేవు, వాళ్ళకు ఇట్లా తీసుకొని ఫుట్పాత్ మీద పెట్టినారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
కానీ రేవంత్ రెడ్డి వస్తే వా ఆ లక్షల కార్యకర్తలకు లైఫ్ వస్తుంది, కాంగ్రెస్కి పూర్వజన్మ అవుతుంది అని ఆ ఆలోచనతో అందరు పులిలలో పెద్ద పులి రేవంత్ రెడ్డి అని చెప్పిన.
ఉమ్. ఉమ్.
అది ఒకవేళ రాంగ్ ఉంటే I don't care, right.
Okay
కనిపించింది పెద్ద పులి చెప్పిన, పెద్ద పులినే సక్సెస్ అయినా.
ఆ. అవును. ఓకే సార్, అంటే ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి అంటే ఆ, ఫిరోజ్ ఖాన్ ఎమ్మెల్యేగా ఓడిపోయినా కానీ ఎంతోమంది హృదయాలు గెలుచుకున్నాడు. బట్ ఇక్కడ క్యాడర్ ఈరోజు నేను చూస్తే ఒక ఎంపీ కన్నా ఎక్కువ స్థాయి వ్యక్తికి అంత ఫాలోయింగ్ కానీ అంత ప్రేమ. అంటే మీరు ఒకసారి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ చెప్పాలి, మోడీ మీద పోటీ చేస్తాను, కావాలంటే అసదుద్దీన్ మీద కూడా పోటీ చేస్తానని. ఒకవేళ ఆ, కాంగ్రెస్ పార్టీ చెప్పింది, రాహుల్ గాంధీ చెప్పారు అసద్ మీద ఓల్డ్ సిటీలో పోటీ చేయని, చేస్తాడా ఫిరోజ్ ఖాన్?
వన్ సెకండ్ కూడా ఆగను.
ఒక్క సెకండ్ కూడా అక్కడ.
కానీ రిక్వెస్ట్ రాహుల్ గాంధీకి మీ ఛానల్ త్రూ చెప్తున్నా, ఈ లంగా ఫెలో కంటే వీళ్ళ అయ్య లంగా మోదీ మీద అయ్యాలని అంతే.
ఆ, ఆ, ఉమ్.
మోదీ మీద అసద్ మీద కంటెస్ట్ చేసాం కదా టూ నైన్టీన్.
ఓకే. ఈయనకన్నా ఆ- ఆ- ఆయనకన్నా
ఆ పోయి పోయి ప్రతి ఒక్క సందులో పోయి తిట్టినా, వాళ్ళ దారుసలాం ముందు స్టేజ్ పెట్టి తిట్టినా, వాళ్ళ ఇల్లు ముందు స్టేజ్ పెట్టి తిట్టినా, అది పని అయిపోయింది.
ఆ, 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 ఓకే. ఉమ్,
లంగా దొంగ ఓట్లు ఉన్నాయి కాబట్టి గెలుస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు లంగా దొంగ ఓట్లు నేను తీస్తే ఒకవేళ రాహుల్ గాంధీ చెప్తే కంటెస్ట్ చేస్తా, నో ప్రాబ్లం.
ఉమ్, ఓకే.
కానీ రిక్వెస్ట్ ఏమంటే ఈ అసద్ ఆ, నరేంద్ర మోదీ బ్రోకర్ కాదు కాబట్టి ఈ బ్రోకర్ మీద ఎలక్షన్ కంటెస్ట్ చేసిన టూ నైన్టీన్లో, టూ ట్వంటీ ఫోర్లో మెయిన్ బాస్ మీద కంటెస్ట్ చేస్తా.
ఉమ్, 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 ఓకే.
సో నాకు నరేంద్ర మోదీ మీద టికెట్ ఇవ్వాలి అని రిక్వెస్ట్.
కొడితే కొడితే చిన్నోళ్ళు ఏంటి, డైరెక్ట్గా ఏనుగు కుం- కుంభస్థలాన్ని కొట్టాలని.
అంతే అంతే, హిస్టరీలో మిలగాలి కదా, అంతే.
ఆ? మీ-
Victory small, history big, life small.
ఆ,
ఏ రోజు వచ్చినా ఏ రోజు పీక్తాం ఎవరికి తెలుసు.
ఆ, ఆ,
నేను రేపు పొద్దుగాల జీవితం ఉంటాను, ఏదైనా రాయాలి, మీరు రాస్తారు, ఏం రాయాలి కదా.
ఆ,
కానీ ఒక్కసారి బుక్లో వచ్చేస్తే మొత్తం ఎండ్ ఆఫ్ the world నాకు ఆ బుక్లో ఉంటుంది కదా, దానికోసం మనం పుట్టినాం కదా.
ఓకే. ఉమ్, ఓకే.
సో ఫైన్, టికెట్ ఇవ్వాలంటే నరేంద్ర మోదీ.
ఓకే సార్, చూద్దాం కాంగ్రెస్ పార్టీ చెప్తే ఆ ఫైట్ ఎలాగుంటుందో. ఎందుకంటే ఆ, మన తెలంగాణలో సోనియా గాంధీ అవ్వచ్చు, లేకపోతే నరేంద్ర మోడీ కూడా మల్కాజ్గిరి are Secunderabad నుంచి పోటీ చేసే అవకాశం ఉందంటారు. చూద్దాం, అలాంటి ఫైట్ ఏమైనా చూడాల్సి ఉంటే ఫిరోజ్ భాయ్ని మళ్ళీ ఆ, చూడాల్సి వస్తుంది.
ఏ నరేంద్ర ఎవరు రారు, నరేంద్ర అక్కడనే వారణాసి, అంతే అంతే, అక్కడ ఇడ్సా ఉత్తరప్రదేశ్, అక్కడనే ఉంటాం.
ఆ? వారణాసినా? <laughs> ఆ, ఉమ్, అక్కడనే ఉంటారు.